నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ ఏర్పాటు చేసిన పీస్ కమిటీ మీటింగ్లో వచ్చిన మన పోలీస్ నాగర్ కర్నూలు డిఎస్పి శ్రీనివాస్ గారికి, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్ఈ నరసింహ గారికి, తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ లోకల్ సిఐ అశోక్ గారికి, ఎస్ఐ, ఈ ప్రోగ్రాంలో వచ్చిన మన గణేష్ పాండాల్ ఆర్గనైజేషన్ నుంచి అందరూ, తర్వాత ఈ ముస్లిం పెద్దలు అందరూ, మరియు ఈ ప్రోగ్రాంలో వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మన లాస్ట్ టైం కూడా ఇక్కడ నాగర్ కర్నూలు డిస్టిక్లో మన పీస్ మీటింగ్ ఏర్పాటు చేసిన ఈ సంవత్సరం కూడా కొంచెం డిలే అయింది, బట్ తర్వాత కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటి వరకు మన నాగర్ కర్నూలు డిస్టిక్ ఫార్మ్ అయిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి అంతకుముందు కూడా ఇక్కడ హిందూ ఫెస్టివల్ కానీ, ముస్లిం ఫెస్టివల్ కానీ, క్రిస్టియన్ ఫెస్టివల్ కానీ అందరుగా ఇక్కడ పీస్ఫుల్గా జరుగుతుంది. ఎలాంటి నేను హిస్టరీ చూసిన, నేను లాస్ట్ ఇయర్ కూడా ఉంటా ఉన్నాను. సో పాత రికార్డ్ చూసిన ఇప్పటి వరకు ఎలాంటి చిన్న ఇష్యూ కూడా ఇక్కడ జరగలేదు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే అందరు కమ్యూనిటీ ఇక్కడ పీస్ఫుల్గా ఉన్నారు. తర్వాత మన ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా చిన్న ఇష్యూ అయిన తర్వాత కూడా వాళ్ళ కమ్యూనిటీ సంబంధించి పెద్ద మనిషికి పిలిచి ఇమీడియట్గా మాట్లాడి ఇష్యూ రిజాల్వ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే మన ఆలోచన చేస్తారు, ఈ ఫెస్టివల్ ఉంది, కొంచెం జోష్లో ఉన్నారు, యూత్ పిల్లలు ఉన్నారు, ఇది చేస్తా అది చేస్తా. బట్ ఈ అన్నెసరీ తప్పు చేసి లేదా ఏదైనా న్యూసెన్స్ చేసి ఎవరికి బెనిఫిట్ రాదు. మన ఈ ఫెస్టివల్ అంటే భక్తిమయ వాతావరణంలో జరగాలి. మన గణేష్ దేవుడు ఎట్లా అది మన టెన్ డేస్ ఎలెవెన్ డేస్ ఇది ఫెస్టివల్ ఉంది అన్ని చోట్ల. అది మహారాష్ట్ర మన డిఎస్పీ గారు ఇంతకుముందు చెప్పారు వారు, మహారాష్ట్ర నుంచి అది లోకమాన్య తిలక్ అప్పుడే స్టార్ట్ చేశారు. ఎందుకు స్టార్ట్ చేశారు? అప్పుడే బ్రిటిష్ అగేన్స్ట్ మన హిందూ కమ్యూనిటీ యూనిటీ కావాలి, పబ్లిక్ యూనిటీ కావాలి అయింది. సో నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ హిందూ కమ్యూనిటీ నుంచి కూడా అండ్ ముస్లిం కమ్యూనిటీ ఇతర కమ్యూనిటీ నుంచి కూడా ఇక్కడ పెద్దలు ఇక్కడ వచ్చారు. మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని అందరికీ గైడ్ చేయాలి, వాళ్ళకి మంచిగా డైరెక్షన్ చూపించేయాలి. సో that ఈ మన నెక్స్ట్ ఈ.
ఫెస్టివల్ ఓన్లీ గణేష్ ఫెస్టివల్ గురించి నేను మాట్లాడలేదు. కొంచెం మళ్ళీ నవరాత్రి వస్తే మిలాదున్ నబీ ప్రొసెషన్ ఉంది, మళ్ళీ దివాళీ సెలబ్రేషన్ ఉంది, క్రిస్టియన్ క్రిస్మస్ సెలబ్రేషన్ ఉంది. అన్ని అందరికీ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉన్నాయి. వాళ్ళకి అందరి కమ్యూనిటీలో రెస్పెక్ట్ ఇవ్వాలి. మన కమ్యూనిటీలో అందరు రెస్పెక్ట్ ఇవ్వాలి, వేరే కమ్యూనిటీ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ టైంలో ప్రశాంతంగా జరగాలి. అది నేను మహారాష్ట్ర నుంచి ఇక్కడ వచ్చిన, అది చైల్డ్హుడ్ నుంచి, చిన్నప్పటి నుంచి నేను చూసిన ఇది గణేష్ ఫెస్టివల్. నేను కూడా చాలా ఏర్పాటు చేశాము అక్కడ. అప్పుడు మన సెలెక్షన్ వరకు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం థర్డ్ ఫోర్త్ స్టాండర్డ్ నుంచి నేను సెలెక్షన్ వరకు ప్రతిసారి గణేష్ ఫెస్టివల్ ఒక పాండాల్ పెట్టాను. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ తెలుసు, మన హెడ్ క్వార్టర్లో కూడా లాస్ట్ ఇయర్ కూడా గణేష్ పాండాల్ పెట్టాను, ఈ సంవత్సరం కూడా గణేష్ పాండాల్ పెట్టాను. సో మన ఈ కమ్యూనిటీ గురించి, మన రిలీజియస్ గురించి అభిమానం కావాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. అదే టైంలో వేరే వాళ్ళకి కూడా, వేరే కమ్యూనిటీ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఇది మన కంటిన్యూస్ గా నడుస్తుంది. మన కూడా నిమజ్జనం అది రేపు ఉంది, అది ఫిఫ్త్ డేలో. ఎందుకంటే రెగ్యులర్ నిమజ్జనం టైంలో మన పోలీస్ బందోబస్తు బిజీ ఉన్నారు కాబట్టి రేపు మన పోలీస్ హెడ్ క్వార్టర్ నిమజ్జనం ఉంది. తర్వాత ఇంకా ఒక మాట చెప్పాలి అంటే, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, నేను ఈ పరీక్ష గురించి, యూపీఎస్సీ ఎగ్జామ్ గురించి ఢిల్లీలో ప్రిపరేషన్ చేశాను. అప్పుడే త్రీ ఇయర్స్ నేను ముస్లిం ఇన్స్టిట్యూట్లో మన అన్ని ట్రైనింగ్ చేశాను. అది త్రీ ఇయర్స్ ముస్లిం ఇన్స్టిట్యూట్లో ఉన్నాను. సో అందరూ ఈ పీస్ఫుల్గా మన అందరు కమ్యూనిటీ సేమ్ ఉన్నారు, అందరు కమ్యూనిటీ టీచింగ్ సేమ్ ఉన్నారు. ఎవరైనా మన పె- పెద్ద సంతలు, సెయింట్స్ అందరు సేమ్ మాట చెప్పారు. ఓన్లీ రూట్ వేరే వేరే ఉంది, వాళ్ళ మాట వేరే వేరే ఉంది, బట్ అల్టిమేట్ గోల్ ఒకటి ఉంది. సో మన అందరూ ఈ మరి ఒకసారి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, హిందూ కమ్యూనిటీ కానీ ముస్లిం కమ్యూనిటీ కానీ ఇది పీస్ఫుల్గా జరగాలి. అది ఇప్పటివరకు చాలా హిందూ ముస్లిం కమ్యూనిటీ వచ్చి ఇక్కడ మాట్లాడారు, కొన్ని రిక్వెస్ట్ చేశారు, కొన్ని సలహా సూచన కూడా ఇచ్చారు. ఈ అన్ని సూచనలు సలహాలు మేము నోట్ డౌన్ చేశాను. ఇప్పుడే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, కలెక్టర్ గారితో కూడా నేను రేపు ఎల్లుండి మీటింగ్ పెడతాము. మీటింగ్ పెట్టి మీ అందరి సలహా సూచనలు ఇక్కడ నిమజ్జనం చేయాలి. లాస్ట్ టైం కొంచెం నాగార్జున చెరువు దగ్గరకి ఇబ్బంది వచ్చింది, అది రోడ్డు కచ్చా ఉంది, అక్కడ ప్రాబ్లం వచ్చింది. సో ఈ దీని గురించి కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడతా. रहा था वो फिफ्थ तारीख था, उसी दिन निमज्जन का टाइम रहेगा। दोनों कम्युनिटी एक ही टाइम आएंगे तो अननेसेसरी अपने यहाँ पे कोई इशू नहीं है, नागर में अभी तक कुछ इशू नहीं आया, बट अननेसेसरी अपने पास फोर्स, फिर वो रूट डिसाइड करना, बाकी देखना, हमेशा वो बैनर्स रहते हैं, फ्लैग्स रहते हैं, सब में का मिक्स हो जाता। तो इसलिए विदाउट कोई इंसिडेंट हमें अगर कंप्लीट करना है तो सबने डिसाइड किया है कि फोर्टीन सितंबर को मिलादुल नबी का प्रोसेशन करेंगे। तो उसी में सबको आपको भी रिक्वेस्ट करता हूँ, अभी डी एस पी गारू भी आपको सेपरेटली बात करेंगे ऑफिस में। तो जो हैदराबाद में डिसाइड हुआ है वही हमारे सीनियर ऑफिसर भी बोले, पूरे स्टेट में वही फॉलो करना है। तो आप भी फोर्टीन को तब तक ही नाइन्थ फिफ्थ सिक्स तक ये पूरा कंप्लीट हो जाएगा। हमें भी टाइम मिलेगा, आप आराम से ये वन वीक बाद उसको प्रोसेशन निकालिए। मेरे को पहले पता चला था कि दो दिन बाद करेंगे, दो दिन बाद भी मत करना, फिर बार बार एक डिस्ट्रिक्ट में एक बार, दूसरे डिस्ट्रिक्ट में दो बार, ऐसे हमेशा चलता रहेगा। तो जो हैदराबाद में डिसाइड हुआ है वही डेट पे हम प्रोसेशन करेंगे तो अच्छा है। उस टाइम भी हमारा पूरा पुलिस का सपोर्ट रहेगा, वो भी पीसफुल करने की हमारी रिस्पॉन्सिबिलिटी है, तो हम पूरा हमारे पुलिस के साइड से भी सपोर्ट देंगे। तो ये मिलादुल नबी के टाइम पे है और गणेश फेस्टिवल के टाइम पे आप भी पीसफुल, आप सब एल्डर्स यहाँ पे आपके कम्युनिटी को, पूरा यूथ लोगों को भी आप पीसफुल रहने के लिए बोलिए। दूसरा, आपके साइड से भी इंटर कम्युनिटी ये कुछ हेल्प कर सकते हैं तो आप भी करें। तो हमने लास्ट टाइम कुछ शरबत वगैरह प्लान किया था प्रोसेशन रूट पे, तो ऐसे अच्छा गेस्चर हम प्लान कर सकते हैं, क्योंकि हम सब भाई भाई है, सब एक ही है। तो हम सबको मिलके एक दूसरे को हेल्प करना है और अच्छा काम करना है। मैंने లాస్ట్ టైం भी నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మన టూ ఫెస్టివల్ చాలా ఇంపార్టెంట్. మన లాస్ట్ త్రీ వర్డ్స్ వస్తే అలీ అండ్ ముస్లింలో ఇంపార్టెంట్ ఫెస్టివల్ రంజాన్. రంజాన్ का स्टार्टिंग होता है आर ए एम राम से। तो हम सब भाई भाई है, सब हम एक ही, इसमें बस कम्युनिटी अलग है और सब हमारा मकसद सबका एक ही है, हमारा गोल सबका एक ही है। तो इसलिए हम सबको मुस्लिम फेस्टिवल के टाइम हिंदू लोगों ने आगे आके सपोर्ट करना है, हिंदू फेस्टिवल के टाइम मुस्लिम लोगों ने आगे आके सपोर्ट करना है। हम एक दूसरे को सपोर्ट करेंगे तो हमारा काम भी इजी हो जाता है। సో అదే మన అందరు ఇప్పటి వరకు మన ఈ అన్ని సూచన సలహా ఇచ్చారు. కొంతమంది ట్యాంక్ బండ్కి చేయాలి అది చెప్పారు, కొంతమంది అది వైన్ షాప్ బెల్ట్ షాప్ గురించి చెప్పారు, కొంతమంది ఎలక్ట్రిసిటీ సంబంధి కూడా చెప్పారు. సో మనం మళ్ళీ మన ఆఫీసర్ మీటింగ్ కూడా పెట్టాము కలెక్టర్ గారితో. ఆ మీటింగ్.